శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం 5. లక్ష్యము, మార్గము, గమ్యము. పూజ్యశ్రీ భరద్వాజ మాస్టర్ గారి జయంతి సందర్భంగా 2010 అక్టోబర్ నవంబర్ నెలలో సాయిబాబా మాసపత్రికలో ప్రచురితమైన పూజ్యశ్రీ అమ్మగారి వ్యాసం. ఒకరోజు సాయంత్రం పూజ్యశ్రీ మాస్టర్ గారి సన్నిధిలో చాలామంది కూర్చుని ఉన్నారు. కొందరు ప్రశ్నలు వేస్తున్నారు, సందేహాలు వ్యక్తపరుస్తున్నారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు ఎంతో ఉత్సాహంగా సమాధానాలు ఇస్తున్నారు. ఆ మాటల సందర్భంలో పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా చెప్పారు. ఎవరికైనా ఏ పని చేయటానికైనా స్పష్టమైన అవగాహన ఉండాలి. అసలు తమ గమ్యమేమిటో స్పష్టంగా ఉండాలి. అందులకు చేరవలసిన మార్గం తెలుసుకోవాలి. దాని పట్ల లక్ష్యం దృఢంగా ఉండాలి. ఈ మూడు దృఢంగా లేనిదే ఏదీ సాధించలేరు. జీవితంలో ఏమి సాధించదలచామన్నది ముఖ్యమైన విషయము. అందుకు ముందు మనకేం కావాలో స్పష్టంగా తెలియాలి. ఉదాహరణకు షిరిడీ వెళ్ళాలని లక్ష్యం పెట్టుకున్నాము. అక్కడకు వెళ్లే మార్గం తెలుసుకుంటాము. చివరకు అక్కడకు అంటే గమ్యానికి చేరుతాము. అలాగే చదువు, ఉద్యోగం, మరొకటి మరొకటి ఇలా. ఇంతలో కూర్చున్న వారిలో ఒకరు అందుకుని, మాస్టర్ గారు, మీరు చెబుతున్న విషయాలు విన్న మీదట మీ పుస్తకాలు చదువుతున్నాము కనుక మాకు గమ్యమేమిటో తెలిసింది. అందుకు వలసిన మార్గాలు కూడా మీరు ఎప్పుడూ బోధిస్తూనే ఉన్నారు. లక్ష్యం ఎలా ఉండాలో కూడా అర్థమవుతూనే ఉన్నది. కానీ ప్రపంచంలో మా వంటి సంసారులము, సామాన్య మానవులము ఎన్నో సంస్కారాలు గల సాటి మనుషులతో వ్యవహరించవలసి వస్తుంది. ఇవి కాక కుటుంబంతో, బంధువులతో ఎలా మసులుకుంటూ ఈ మార్గాన నడవాలో అన్నది కొరుకుట పడటం లేదు. ఈ లక్ష్యం ఉన్న వాళ్ళు నిరంతరము బాబా ధ్యాస ఎలా నిలుపుకోవాలో, దానిని ఎలా సాధించాలో అర్థం కావటం లేదు అన్నాడు. అందుకు పూజ్యశ్రీ మాస్టర్ గారు ఇలా సమాధానమిచ్చారు. అవును, నిజమే, నువ్వు చెప్పినట్లు మొదట్లో చాలా కష్టంగానే ఉంటుంది. కానీ నిజంగా ఆచరించాలని ప్రయత్నం గట్టిగా చేస్తే రాను రాను సులభమవుతుంది. మరీ అలా కాకపోతే ఈ సాధించే వారందరూ ఎలా సాధించగలుగుతున్నారు అంటూ ఇంకా ఇలా చెప్పారు. అసలు దేనినైనా సాధించాలంటే దానికి కావలసిన అర్హత ఏమిటో తెలుసుకోవాలి. దానికి ఏమి చెయ్యాలో తెలుసుకోవాలి. ఉదాహరణకు ఒక ఇంజనీరో డాక్టరో కావాలంటే దానికి కావలసిన కోర్సులు చదవాలి. చదవటానికి తగిన ప్రయత్నం చెయ్యాలి. ఉదాహరణకు డాక్టర్లా కావాలంటే దానికి కావలసిన పుస్తకాలు చదవాలి. ఊరికే పుస్తకాలు పట్టుకుని దానికి ఉన్న ప్రతికూల పరిస్థితుల గురించి ఆలోచిస్తుంటే డాక్టర్ ఎలా అవుతాడు? ఇంట్లోని పరిస్థితులు కానీ, కాలేజీలోని పరిస్థితులు కానీ, బయట పరిస్థితులు కానీ ఎట్లా ఉన్నా తన చదువు పూర్తి చెయ్యాలి. అప్పుడే డాక్టర్ అవుతాడు. అట్లానే ఆధ్యాత్మిక సాధించాలంటే దానికి ఏవేవి కావాలో వాటిని మనలో సమకూర్చుకోవాలి. అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉంటేనే నేను బాబాను గుర్తుపెట్టుకోగలను అనటం అలలు లేకుండా ఉన్నప్పుడు సముద్రంలో స్నానం చేస్తానని అన్నట్లుంటుంది. అందుకని పరిస్థితులను సాధనకు అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేయాలి. అసలు పరిస్థితులు అనుకూలించడమంటూ సాధారణంగా జరగదు. ఎట్టి పరిస్థితుల్లోనైనా మనం అనుకున్నది సాధించవలసిందే. లేకుంటే మనం ఎప్పటికీ ఇలానే ఉంటాము. అందుకని అనుకూలత ప్రతికూలత పరిస్థితులలో ఉండవు, మనలోనే ఉంటాయి. ఒకే పరిస్థితిలో ఒకడు ఒక రకంగా ప్రతిస్పందిస్తే మరొకరు మరొక రకంగా ప్రతిస్పందిస్తారు. అందుకని ముందుగా మనలో ఉన్న బలహీనతను లేదా గుణాలను గమనించాలి. ఏవి ఎందుకు ఆటంకమవుతున్నాయో తెలుసుకోవాలి. అప్పుడు వాటిని ఎలా అధిగమించాలో ఆలోచించాలి. అట్టి ప్రయత్నం చెయ్యాలి. కానీ మన స్వభావమే ఆటంకాలకు కారణమని తెలుసుకోవాలి. కొంచెం ఆలోచిస్తే ఇది ఎవరికైనా తెలుస్తుంది. ఇది తెలుసుకోలేక మన చుట్టూ ఉన్న పరిస్థితులు, వ్యక్తులు కారణమని అనుకుంటాము. కారణం ఇది బాహ్యమైన విషయాలకు సంబంధించినది కాదు. పూర్తిగా ఇది మానసికమైన విషయము. అందుకని దానికి అడ్డుపడే పరిస్థితులంటూ ఏవీ ఉండవు. ఉదాహరణకు ఒకనికి ఎంతో చదువుకోవాలని ఉందనుకుందాం. వాడు స్కూల్లో చేరగలిగితే పుస్తకాలు లేకపోయినా, ఇంట్లో కరెంటు లేకపోయినా మరొకరి పుస్తకాలు తీసుకునో వీధి దీపాల దగ్గరో ఏదో ఒక విధంగా చదువుకుంటాడు. కానీ వాడు స్కూల్కే వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నప్పుడు అతడు ఎలా చదువు కొనసాగించగలడు? కారణం వాడు చదువుకోవటం చదువుకోకపోవడం అన్నది పూర్వకర్మను అనుసరించి ఉంటుంది. కనుక పరిస్థితులు అనుకూలించటము అనుకూలించకపోవటము ఉంటుంది. కానీ అదే భగవంతుని ఆరాధించే విషయములో ఎటువంటి అడ్డంకులు ఉండవు. మన మనస్సు తప్ప. మన సంస్కారాన్ని బట్టి మన మనస్సు నిరంతరం ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటుంది. వాటిని తప్పించి సాధనపై మనసు పెట్టడానికి చేసే ప్రయత్నమే సాధన. ఏ పని చేస్తున్నా చేయకపోయినా మనస్సు దాని తోవన అది ఆలోచిస్తూనే ఉంటుంది. ఆ ఆలోచనలకు బదులు మనం చెయ్యాలనుకున్న ఆలోచనలను చెయ్యటానికి ప్రయత్నించాలి. అప్పుడు ఏ పని చేస్తున్నా దాని పని అది కొనసాగిస్తూ ఉంటుంది. అందుకతడు అందుకుని, అదెలా సాధ్యం మాస్టరు? ఇతరులతో మాట్లాడుతున్నప్పుడు బాబాను ధ్యానించటం ఎలా అని అడిగాడు. పూజ్యశ్రీ మాస్టర్ గారు అన్నారు, ఏమి, ఎందుకు సాధ్యం కాదు? మనం అనుకోవాలే కానీ సాధ్యం కానిదంటూ ఏమీ లేదు. మరి అలా చేసిన వాళ్లే కదా గొప్ప భక్తులైనారు. ఉదాహరణకు మన ఇంట్లో ఎంతో ఆప్తులైన వారు దూరమైపోయారు. కొంతకాలం పాటు మనమేం చేస్తున్నా, ఎవరితో ఏమి మాట్లాడుతున్నా ఆ ఆలోచనలే మెదులుతూ ఉంటాయి. లేకపోతే మనల్ని ఎవరన్నా బాధ పెడుతున్నారనుకుందాం, మనం ఏది చేస్తున్నా అదే మనసులో మెదులుతూ ఉంటుంది. అలాగే ఒక యువకుడు ఒక అమ్మాయిని ప్రేమించాడనుకుందాం. అతడు ఏమి చేస్తున్నా ఆ పిల్ల మీదే మనసు లగ్నమై ఉంటుంది. ఆ అమ్మాయి గురించిన ఆలోచనలే కొనసాగుతుంటాయి. అలాగే మనం ఏం చేస్తున్నా బాబా మీద మనస్సు లగ్నమై ఉంటుంది. అది మన కోరిక ఎంత దృఢంగా ఉన్నది అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది.
డబ్బు సంపాదించాలన్న కోరిక దృఢంగా ఉన్నవాడు అదే ఆలోచనలు చేస్తూ అందుకు కావలసిన ప్రయత్నాలు చేస్తుంటాడు. అలాగే దేని మీదైనా సరే కావాలని బాగా కోరిక కలవాడు దానికోసం నిరంతరం ప్రయత్నిస్తుంటాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే సాధన గురించి మన కోరిక బాగా ఉన్నప్పుడు అందుకు ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉంటాం. దానికి ఏవీ అడ్డురావు. అతడు, నాకేమీ అర్థం కావటం లేదు మాస్టారు. కొన్ని పరిస్థితులలో అంటే ఎవరైనా మనతో తగులాడితే లేదా అనవసరంగా మనల్ని ఎవరైనా అనరాని మాటలు అంటూ ఉంటే వాళ్ళల్లో బాబాను చూడడం ఎలా మాస్టరు? మాస్టర్ గారు, బాబాను చూడడం అంటే వారికి నమస్కరించమని కాదు, వాళ్ళ పాదాల మీద పడమని కాదు. వాళ్లతో ఎలా వ్యవహరించాలో అలా వ్యవహరిస్తూ వారిలో కూడా బాబా ఉన్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. పిల్లిలో కుక్కలో కూడా బాబా తాము ఉన్నామని అన్నారు కదా, అంటే వాటిలో ఉన్నారని తలచి వాటిని కొట్టవద్దని, అసహించుకోవద్దని అర్థం. అంతేకాని అవి వంటింట్లోకి వస్తే బయటకు పంపవద్దని కాదు. మనతో పాటు దానిని కూడా కూర్చోబెట్టుకుని మన విస్తట్లో దానికి కూడా తినిపించమని కాదు. ఎవరితో ఎలా ఉండాలో అలా ఉండాల్సిందే. కానీ ఎవరిపైనా ద్వేషము, కోపము, అసూయ మొదలైన భావాలు పెట్టుకోకుండా ఉండాలి. మనం అందరిలో బాబా ఉన్నారన్న భావాన్ని నిలబెట్టుకోవటానికి ప్రయత్నిస్తుంటే మనలోని అవగుణాలు పోయే అవకాశం ఉంటుంది. మనం అలా చేస్తుంటే ఒక్కొక్కప్పుడు అవతలి వాళ్ళల్లో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంది. ఉదాహరణకు నువ్వు చెప్పినట్లు అవతలివాడు మనల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాడు, చాలా అనవసరంగా అనరాని మాటలు అంటున్నాడు అనుకుందాం. అతనిలో కూడా బాబా ఉన్నారని భావన చేస్తున్నప్పుడు బాబాయే ఎందుకో ఇలా అనిపిస్తున్నాడు, ఇది మనకు మంచిది కాబట్టే చేస్తున్నాడు అనిపిస్తుంది. లేకపోతే మన చెడ్డ కర్మను ఈ విధంగా తొలగింపజేస్తున్నాడు అనుకుంటాము. అలా అనుకున్నప్పుడు మనం ఆవేశపడకుండా మాట్లాడగలుగుతాము. అలా చేస్తుంటే ఒక్కొక్కసారి అవతలి వాళ్ళల్లో కూడా మంచి మార్పు రావచ్చు. అంతేకాక వాళ్ళను కూడా సరైన మార్గంలో నడిపించమని, సరైన విధంగా మార్పు తెమ్మని బాబాను ప్రార్థించవచ్చు. అతడు ఒక్కొక్కసారి ఈ బాదరబందీ అంతా ఎందుకు, ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపోతే హాయిగా సాధన చేసుకోవచ్చు కదా అనిపిస్తుంది మాస్టారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు, వెళ్ళిపోవచ్చు, కానీ పరిస్థితుల నుంచి తప్పుకోవటానికి కాదు, కావలసింది పొందటానికి వెళ్ళాలి. కానీ అప్పుడు ఎవడు హాయిగా వెళ్ళడు. విపరీతమైన ఆవేదనతో, తపనతో, వైరాగ్యంతో వెళ్తాడు. అంతగా తీవ్రమైన కోరిక ఉన్నప్పుడు ఇంట్లో విషయాలు అనవసరమైనవి పట్టకుండా పోతాయి. ఎంతవరకు అవసరమో అంతవరకే పట్టించుకుంటాడు. తర్వాత తనకు తెలియకుండానే అన్నీ విడిచి వెళ్ళిపోవటం జరుగుతుంది. అంటే వెళ్లకుండా ఉండలేడన్నమాట. వెళ్ళిపోతే బాగుంటుంది అని అనుకున్నంత కాలం వెళ్ళిపోవటానికి పరిపక్వత రానట్లే లెక్క. పూర్తి విరాగి అయిన వాడు ఇల్లు వాకిలి పట్టకుండా వెళ్ళిపోతాడు, సాధన కొనసాగిస్తాడు. అలా కాక పరిస్థితుల నుంచి తప్పించుకునేందుకు ఎక్కడకు వెళ్ళినా అక్కడి పరిస్థితులు ఇలానే చుట్టుకుంటాయి. ఉదాహరణకు సంసార బాధ్యతల నుండి తప్పించుకుందామని ఒకడు ఏ ఆశ్రమానికో వెళ్ళాడని అనుకుందాం.
ఆశ్రమాల్లో కూడా మనలాంటి మనుషులే ఉంటారు కనుక వాళ్లతోనూ సమస్యలు వస్తాయి. అలా కాక ఏ అడవికో వెళ్ళాడని అనుకుందాం, అక్కడ అన్నింటికీ ఇబ్బందే. అంతేకాక ఎప్పుడే క్రూర జంతువు వచ్చి మీద పడుతుందోనని భయం. వీటన్నింటికీ భయపడి అక్కడికంటే ఇల్లే బాగుందని ఇంటికి తిరిగి వస్తాడు. అలా కాక ఏదో ఒక ఊరిలో పాడుబడ్డ గుడిలోనో లేక ఊరి బయట ఏ చెట్టు క్రిందనో ముక్కు మూసుకుని కూర్చున్నాడు అనుకుందాం. అప్పుడు ఎవరో గొప్ప స్వామి వచ్చాడనే భావంతో మెల్లగా జనం చుట్టూ చేరటం ప్రారంభిస్తారు. తమ కోరికలు కష్టాలు తీర్చమని అడగటం ప్రారంభిస్తారు. చెప్పకుండా ఉంటే ఒక రకమైన గోల, చెప్పటం ప్రారంభిస్తే మరొక రకమైన గోల మొదలవుతుంది. అదే బాగుందనుకున్నవాడు అంటే తన దగ్గరకు జనం చేరడం తనకు స్వామి స్థానం బాగుందనుకున్నవాడు తన దగ్గరకు ఇంకా ఇంకా జనం రావాలని, తన స్థానం ఇంకా ఇంకా పెరగాలని భావిస్తాడు. ఆ స్థానం దిగజారకుండా ఉండటానికి, జనం చేరటానికి, వచ్చిన వారు వెళ్ళిపోకుండా ఉండటానికి పడరాని పాట్లు పడతాడు. అంటే కీర్తి కాంక్ష పెరిగిపోతుందన్నమాట. తనను పొగిడేవారంటే ఇష్టం, విమర్శించే వారి మీద కోపం, ద్వేషం మొదలగునవన్నీ వచ్చి ప్రతీకార వాంఛ కలిగి ఇలా ఇంట్లో ఉన్నప్పటికంటే ఎక్కువ ఏర్పడి ఊబిలోకి దిగిపోతాడు. అందుకని ఎటు చూచినా పూర్తిగా విరాగి కానీ వాడికి పాట్లు తప్పవు. అందుకని కుటుంబంతో ఉంటూనే వచ్చే సమస్యలన్నింటినీ ఎదుర్కొంటూనే సాధన సాగించాలి. సుఖం కానీ దుఃఖం కానీ బాబా ప్రసాదంగా తీసుకోగలగాలి. నిందాస్తులను కూడా ఆయనే ప్రసాదించారని భావించాలి. అప్పుడు అన్నింటి పట్ల నిర్లిప్తత కలుగుతుంది. బాబా పట్ల భక్తి పెరుగుతుంది. మనలో ఉన్న ఒక్కొక్క బలహీనత తొలగిపోతుంటుంది. కారణం అప్పుడు బాబా మీద బాగా భక్తి ఉంటే ఎవరితోనూ కీచులాట్లు ఉండవు. బాబా ఎవరితోనూ కీచులాటలు తగువులు వద్దన్నారన్న విషయం గుర్తొస్తుంది. శరీర సౌఖ్యాల పట్ల ఉదాసీనత పెరుగుతుంది. వైరాగ్యం జనిస్తుంది. బాబాను స్మరించుకున్న కొద్దీ ఆయన చర్యలు సూక్తులు ఎప్పుడూ గుర్తుకొస్తుంటాయి. కుక్క నక్కలలోనూ చీమలు దోమల్లోనూ నేనే ఉన్నానని బాబా చెప్పిన మాట గుర్తుకొస్తుంటుంది. అందుకని మనం గమ్యం మీద తపనను పెంచుకోవటం ముఖ్యము. లక్ష్యాన్ని ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా సాధన కష్టం కాదు. అతడు అయితే ఈ సాధన చాలా కష్టం మాస్టరు. పూజ్యశ్రీ మాస్టర్ గారు, ఏదైనా ఇష్టమంటే కష్టం అనిపించదు. ఏదైనా ఇష్టం ఉంటే కష్టం అనిపించదు. అందుకని సాధన మీద ఇష్టం పెంచుకోవాలి. అయినా కష్టపడకుండా ఏదొస్తుందోయ్ చెప్పు. వంట చేయకుండానే భోజనం వస్తుందా? సరే, నువ్వు వంట చేయకుండానే భోజనం వస్తుందనుకుందాం. కానీ ఎవరో ఒకరు చేయాల్సిందే కదా. దానికి మూల్యం నువ్వు చెల్లించుకోవాల్సిందే కదా. పోని ఇంట్లో ఆడవాళ్లే చేస్తారనుకుందాం. దానికి కావలసినవన్నీ సమకూర్చాలి కదా. అంటే దానికోసం నువ్వు డబ్బులు సంపాదించాలి కదా. దానికోసం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉద్యోగంలో కష్టపడాలి కదా. ఆలోచించు, దేనిలో కష్టం లేదంటావు?
ఎవరినైనా చూడు, కష్టపడకుండా ఏదైనా సాధించగలుగుతున్నారా? చివరకు రాజు రాజ్యభోగాలు అనుభవిస్తున్నాడని సుఖంగా ఉంటాడని అనుకుంటాం. కానీ దేశం మొత్తం బాధ్యత, ఆ దేశంలోని ప్రజలందరి కష్టసుఖాలు చూసే బాధ్యత ఆ రాజుదే కదా. ఇతర రాజులు రాజ్యాన్ని ఆక్రమించకుండా చూచుకోవటం మొదలగునవి ఎన్ని బాధ్యతల్లో రాజుకు కూడా ఉంటాయి. మరి రాజు రాజ్యభోగాలు కావాలనుకుంటే ఈ బాధ్యతలు కష్టాలు తప్పవు మరి. కనుక ఏ విధంగా ఆలోచించినా కష్టపడకుండా జీవితం నడవదని తెలుస్తుంది. ఏ కష్టం వచ్చినా నువ్వు బాబాను మరీ ఎక్కువగా సేవిస్తుండటం వల్లనే ఇవన్నీ వస్తున్నాయంటారు మాస్టర్. అసలు కష్టాలు సమస్యలు లేని వారంటూ ఎవరైనా ఉన్నారా? నాకు ఏ సమస్యలు లేవు, నేను హాయిగా ఉన్నాను అని ఎవరినైనా చెప్పమనండి చూద్దాం. ఎవ్వరూ చెప్పలేరు. నిజంగా సమస్యలేవీ లేని వారు కూడా ఏదో సమస్యను సృష్టించుకుని మరీ కష్టాలు పడుతున్నామని చెబుతారు. అయినా బాబాను సేవించిన వారంతా సుఖంగా ఉన్నారా? వాళ్ళకే సమస్యలు లేవా? వాళ్ళకే సమస్యలు లేవా? అతడు నిజంగా ఇవేవీ లేని వాళ్ళంతా సుఖంగా ఉన్నట్లనిపిస్తుంది మాస్టారు. పూజ్యశ్రీ మాస్టర్ గారు, నిజంగా సుఖంగా ఉంటే అంతకంటే కావలసినది ఏమున్నది? హాయిగా కాలు మీద కాలు వేసుకుని కూర్చోవచ్చు కదా. నేను సుఖంగా ఉన్నాను అని గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పమనండి చూద్దాం. ఒక్కరు కూడా చెప్పరు, చెప్పలేరు. అసలు ఆధ్యాత్మికత అంటే ఏమిటో అవగాహన లేక, బాబా అంటే ఏమో, అసలు మహాత్ములు ఎందుకు వస్తారో ఏమి చేస్తారో తెలియక అలా మాట్లాడుతుంటారు. బాబాను మహాత్ములను సేవించినందువలన కష్టాలు ఎందుకు వస్తాయి? ఆయనను కొద్దిగా ప్రార్థించిన వారికే మేలు జరుగుతుంటే బాగా సేవించిన వారికి వారు కష్టాలను కలిగిస్తారా? అలా చేసినందువలన వారికేమి లాభము? వారికి మనమంటే ద్వేషమా? సకల జీవులను సమభావంతో ఆదరించేవారు, ప్రేమించేవారు అయిన మహాత్ములు మనకు కష్టాలను ఎందుకు కలుగచేస్తారు? తల్లిదండ్రుల కంటే ప్రేమ స్వరూపులు వారు. అందుకే బాబా అంటారు, నాకెవ్వరి మీద కోపం రాదు. తల్లికి బిడ్డల మీద ఎప్పుడైనా నిజంగా కోపం వస్తుందా? సముద్రం ఎన్నడైనా నదులను త్రిప్పి పంపివేస్తుందా? అందుకని మహాత్ములు అపార కరుణామయులు, నిరంతరం సకల జీవుల శ్రేయస్సు కొరకు పాటుపడుతూ ఉంటారు. అలాంటి వారు మనల్ని కష్టపెట్టడం ఎలా సాధ్యం? భక్తుడు, మరి భక్తులకే కష్టాలు వస్తున్నాయి కదా మాస్టారు, మరి బాబా రక్షించాలి కదా? పూజ్యశ్రీ మాస్టర్ గారు, రక్షించడం అంటే మన దృష్టిలో ఏమిటి? మన కష్టాలు తొలగించి మనలను సుఖంగా ఉండేటట్లు చేయటం. అసలు కష్టాలు ఎందుకు వస్తాయో ముందు తెలుసుకోవాలి.
తరువాత మహాత్ములు వాటిని ఎందుకు తొలగిస్తారో ఎందుకు తొలగించారో తెలుసుకోవాలి. భక్తుడు: తొలగించారా? తొలగించకపోతే వాళ్ళనెందుకు పూజించాలి? అదేనోయ్ మరీ తెలుసుకోవాల్సింది. అసలు మనకు కష్టాలు ఎందుకు వస్తాయంటావు? పూర్వజన్మలో మనం చేసుకున్న పాపాల వల్ల అవి అని పెద్దలు చెప్పారు. అసలు పాపాలంటే ఏమిటి? మనం చేసుకున్న చెడ్డ కర్మలు అంటే పూర్వజన్మలో మనం చేసుకున్నవేనన్నమాట, అంతేనా? అవును, అంతే. ఉదాహరణకు నీ సోదరుడు నీ ఆస్తిని అన్యాయంగా చేజిక్కించుకున్నాడు. వాడు సుఖాలను అనుభవిస్తున్నాడు. నువ్వు మాత్రం వాడు నీ ఆస్తి కాజేయటం వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నావు. కానీ అతడు చేసిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకునే పరిస్థితి నీకు లేదు. అప్పుడు నువ్వేమనుకుంటున్నావు? అతడు నీకు చేసిన అన్యాయానికి ప్రతీకారం జరగాలని అనుకుంటున్నావా లేదా? తప్పకుండా అనుకుంటాను మాస్టారు. ఎందుకు అనుకుంటావు? ఏమి నీకు అతడు అన్యాయం చేస్తే ఏముంది? అతనికి నిన్ను మోసం చేసే సామర్థ్యం ఉంది గనుక నీ ఆస్తి లాక్కున్నాడు. దానిలో తప్పేముంది? అదేంటి మాస్టరు అలా అంటారు? వాడు నన్ను మోసం చేయటం సరైనదా? దానికి ప్రతిఫలం అనుభవించకపోతే ఎలా? అయితే ఎందుకు అనుభవించాలో చెప్పు. ఎందుకంటే అవతలి వాడిని మోసం చేయటం తప్పు గనుక. ఎందుకు తప్పని నేను అడుగుతున్నాను? అవతలివాడు బాధపడతాడు కదా. అవతలివాడు బాధపడకపోతే తప్పు కాదంటావా? ఉదాహరణకు నువ్వు మీ సోదరుడు చేసిన దానికి బాధపడలేదనుకుందాం. నేను వాడికి క్రిందటి జన్మలో రుణపడి ఉంటాను కనుక ఆ రుణం తీర్చుకున్నాడు అని అనుకుని నువ్వు బాధపడలేదని అనుకుందాము. అప్పుడు కూడా అతడు చేసినది తప్పేనంటావా? ఎందుకు కాదు, మోసం చేయడమే తప్పని అంటారు కదా. అంటే అవతలివాడు బాధపడినా పడకపోయినా మోసం చేయడం అనేది తప్పంటావు. బాగుంది. అయితే అతడు దానికి ప్రతిఫలం అనుభవించటం వల్ల జరిగేదేమిటి? వాడి వలన బాధపడిన వాడు కష్టాలు పడటం జరిగిపోయింది కదా. కొద్దిసేపు ఆలోచించి, ఎందుకో తెలియట్లేదు కానీ అది మాత్రం తప్పేననిపిస్తుంది, అనుభవించాల్సిందేననిపిస్తుంది మాస్టారు. అంటే అవతలివాడు బాధపడకపోయినా సరే అతడు తాను చేసిన చెడ్డ పనికి ఫలితం అంటే శిక్ష అనుభవించాల్సిందేనంటావు, అంతేనా? అంతే మాస్టారు. సరే, నువ్వన్నట్లుగానే అతడు తాను చేసిన పాపానికి మరుజన్మలో కష్టాలను అనుభవిస్తున్నాడు అనుకుందాం. అప్పుడు అతనికి తెలిసిన వారు ఎవరో బాబా గురించి చెప్పి ఆయన ప్రార్థించుకుంటే అతని కష్టాలు తొలగుతాయని చెప్పారు. అతడు తన కష్టాలను తీర్చమని బాబాని ప్రార్థిస్తున్నాడు. అప్పుడు బాబా అతని కష్టాలు తీర్చాలా అక్కర్లేదా? చెప్పబోయ్, తీర్చాలా అక్కర్లేదా? క్రింద జన్మలో నిన్ను అష్టకష్టాలు పెట్టాడు, నీ ఆస్తి లాగేసుకున్నాడు. కానీ ఈ జన్మలో ఆ పాపానికి ప్రతిఫలం అనుభవించకుండా తీసివేయమంటున్నాడు. మరి బాబా తీర్చటం నీకిష్టమేనంటావా? పెద్ద చిక్కే వచ్చింది మాస్టారు. అతడు అనుభవించకపోతే ఆ కష్టం ఎలా తెలుస్తుంది? అనుభవిస్తే తెలుస్తుందా? ఏమో మాస్టర్.
అంటే తెలిస్తే ఏమవుతుంది, తెలియకపోతే ఏమవుతుంది? ఉదాహరణకు ఒకడు దొంగతనం చేశాడనుకుందాం. వాడికి శిక్ష ఎందుకు వేస్తారు? దొంగతనం చేసినందుకు. దొంగతనం చేయటం జరిగిపోయింది కదా, వాడికి శిక్ష విధిస్తే మాత్రం ఏం లాభం? శిక్ష విధిస్తే ఆ భయంతో మళ్ళీ దొంగతనం చేయకుండా ఉండటానికి. అంటే అతడు దొంగతనం చేసే బుద్ధిని మానుకునే వరకు శిక్ష అనుభవిస్తూనే ఉండాలి, అంతేనా? అంతే మాస్టారు. అయితే బాబా నీ సోదరుడు చేసిన తప్పుకు శిక్ష అనుభవించనివ్వాలా, లేక శిక్ష రద్దు చేసి కాపాడాలా? కాసేపు ఆలోచించి, మరి బాబా కొంతమందిని కాపాడుతున్నారు కదా. అవును, బాబా రక్షించే మాట నిజమే. శిక్ష విధించిన ప్రభుత్వమే ముద్దాయిలకు శిక్షను తగ్గించటము, రద్దు చేయటము చేస్తుంది కదా. ఎందుకని? వాళ్ళల్లో మంచి పరివర్తన వస్తే అలా చేస్తారు. అలాగే వీళ్లల్లో కూడా పరివర్తన వస్తే, అంటే ఇక నుంచి అటువంటి తప్పుడు పనులు చెయ్యకుండా ఉంటాడు అని బాబాకు అనిపిస్తే తప్పక రక్షిస్తారు. వాడి పరిస్థితిని బట్టి కొన్ని సందర్భాల్లో శిక్షను తగ్గిస్తారు, కొన్ని సందర్భాలలో శిక్షను రద్దు చేయటం కూడా జరుగుతుంది. అనుభవించటమే శ్రేయస్కరమైతే అనుభవింప చేస్తారు. కొంతమందికి ఒక్క పారాయణం చేస్తే చాలు కష్టాలు తీరుస్తున్నారు బాబా. మరి కొంతమందికి ఎన్ని పారాయణాలు చేసినా తీర్చటం లేదు. ఎందుకని మాస్టారు? వాళ్ళు ఆయనను బాగా సేవించటం వల్ల తీరుస్తున్నారు. వీళ్లకు భక్తి శ్రద్ధ చాలినంత లేకపోవటం వల్ల తీర్చటం లేదా? అలా కాదు. ఒక డాక్టర్ ఉన్నాడనుకో, మామూలు జ్వరం వచ్చింది, మందిచ్చాడు, ఒక్క రోజులోనే 2 రోజుల్లోనో తగ్గిపోతుంది. అదే మలేరియా అయితే కొంతకాలం పడుతుంది, అదే టైఫాయిడ్ అయితే ఇంకా ఎక్కువ రోజులు పడుతుంది. అదే డాక్టరు కానీ రోగాన్ని బట్టి మందిస్తాడు, చికిత్స నివారణ చేస్తాడు. అలాగే బాబా కూడా మన దుష్కర్మను బట్టి కొంతమందికి వెంటనే, మరికొంతమందికి ఆలస్యంగానూ తీర్చటం జరుగుతుంది. అయితే బాబా ఆ డాక్టరులాగా కాడు. అయితే బాబా ఆ డాక్టరులాగా కాడు కదా మాస్టరు, ఆయన సర్వసమర్థుడు కదా. అవును, సర్వసమర్థుడే, కానీ ఆయన తన ధర్మం ప్రకారం శ్రేయస్సునే చేకూరుస్తుంటారు. అదెలా మాస్టారు? రక్షించడమే ఆయన ధర్మం కదా. అయితే నీ ఆస్తి కాజేసి నిన్ను అష్టకష్టాలు పెట్టినవాడు బాబా పారాయణం చెయ్యగానే అతని పాపాన్ని రద్దు చేయాలని అంటావా? ఎలా అంటాను? వాడు అనుభవించాల్సిందే. వాడు చేసిన పనికి నేనెన్ని కష్టాలు పడ్డాను. మరి ఎవరు చెడ్డ కర్మలు చేసినా అనుభవించాల్సిందేనా? అంతే మాస్టారు. అయితే నువ్వు చేసిన దానికి అనుభవించాల్సిందే. మరి బాబా ఎందుకు తీసివేయలేదని అంటున్నావు? అది నిజమే, కానీ కొంతమందికి ఆయన తొలగిస్తున్నాడు కదా. తొలగిస్తారు, కానీ ఎందుకు చేస్తారో ఎలా చేస్తారో తెలియకపోవటం వల్ల వచ్చే ప్రశ్నలు ఇవి. పారాయణాలు చెయ్యగానే బాబాను ప్రార్థించగానే తగ్గిస్తే కనుక ప్రతివాడు తన ఇష్టం వచ్చినట్లు చెడ్డగా ప్రవర్తించి పారాయణం చేస్తాడన్నమాట. అప్పుడు సమాజం ఎలా ఉంటుందో ఆలోచించు. ఒకడు మరొకడిని హత్య చేశాడని అనుకుందాం. వాడు పారాయణం చేయగానే ఆ పాపం అనుభవించకుండా బాబా తప్పించారనుకుందాం. ఇక అలానే అందరూ చెడ్డ పనులు చేయటం మొదలు పెడతారు. ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించటం, బాబా పారాయణాలు చేయటం చేస్తారు. అంటే బాబా మన తప్పులను సమర్థించేవాడుగా ఉంటాడన్నమాట. అంటే లంచం ఇస్తే చాలు మన పని చేసి పెడతాడన్నమాట. మరి బాబా ఎలా తీరుస్తున్నారు? వాళ్ళ ప్రవర్తనను బట్టి, వాళ్ళ పూర్వజన్మ కర్మను బట్టి, వాళ్ళ సంస్కారాన్ని బట్టి ఇలా అనేక కారణాలుగా తీరుస్తున్నారు. కొంతమంది కర్మను పూర్తిగా తీసివేయటం జరుగుతుంది, కొంతమందికి కొంత అనుభవింపజేస్తారు, కొంతమందికి వచ్చే జన్మకు బదిలీ చేస్తారు, కొంతమంది కర్మను తామనుభవిస్తారు, కొంతమందికి కర్మను పూర్తిగా అనుభవింపచేస్తారు. అయితే అనుభవించటం మంచిదా? అనుభవించటం మంచిదే, తగ్గించమని ప్రార్థించటం మంచిదే. కానీ ఆయన తగ్గించలేదని నిష్ఠూరపడటము, కోపగించుకోవటము, అలగటము మంచిది కాదు. గట్టిగా పట్టుబడితే ఆయన మన కోరిక తప్పక నెరవేరుస్తాడు. కానీ దాని ఫలితము మనము అనుభవించాల్సి ఉంటుంది. అందుకని ఆయనను తగ్గించమని ప్రార్థించవచ్చు, కానీ నాకేది శ్రేయస్కరమో అది మాత్రమే చెయ్యి అని ప్రార్థించటం ఉత్తమము. అందుకని ఆయనను తగ్గించమని ప్రార్థించవచ్చు, కానీ నాకేది శ్రేయస్కరమో అది మాత్రమే చెయ్యి అని ప్రార్థించటం ఉత్తమం. తర్వాత అనుభవించవలసి వస్తుందని మీరు అన్నారు కదా, అదేమిటి? అనుభవించవలసిన కర్మను తీసివేయటం కాదా ఆయన చేసేది? అవును, తీసివేయటంలోనే కర్మను అనుభవించటం, తగ్గించటం, రద్దు చేయటం ఉంటుంది. ఎలాగంటే ఒకడు చీకట్లో వెళ్తున్నాడు, బాబాను స్మరించుకుంటున్నాడు. వాడికి త్రోవలో ఒక పామును తొక్కటం వలన ఆ పాము అతన్ని కరవవలసి ఉన్నది. కానీ వాడు బాబాను స్మరించుకుంటూ వెళ్తున్నాడు కనుక వాడి కాలికి ఎదురుదెబ్బ తగిలి కాలు పాము మీద పడకుండా అవతలికి పడింది. దాంతో పాము కరిచే కర్మ తొలియింది. అలా కూడా చేస్తారు బాబా. కానీ ఇక్కడ తమాషా ఏమిటంటే వాడు ఏమనుకుంటున్నాడంటే, నేను బాబాను స్మరించుకుంటూ వెళ్తున్నాను కదా, నాకెందుకు ఎదురు దెబ్బ తగిలింది, బాబా నన్ను రక్షించవచ్చు కదా అని. అంటే వాడి కాలికి ఎదురు దెబ్బ తగిలి రక్తం కారడమే తెలుస్తుంది, కానీ వాడికి పాము కరవటం నుండి రక్షించబడినట్టు తెలియదు కదా. అలాగే ఒక అమ్మాయికి ఒక మంచి సంబంధం చేస్తామని అంటే బాబా వద్దంటారు. వాళ్ళు వినకపోతే చేసుకోపో, ఏడ్చుకో అంటారు. అయినా వాళ్ళు ఆ అమ్మాయికి ఆ సంబంధమే చేస్తారు. 6 నెలలలోపే ఆ పిల్ల భర్త చనిపోతాడు. అక్కడ జరిగేది ఏమిటంటే, బాబా ఆ పిల్లను ఆ దుష్కర్మ నుంచి తప్పించాలని అనుకున్నారు. కానీ ఆమె దుష్కర్మ వాళ్ల చేత ఆ పనే చేయించింది. అట్లా మనం కూడా ఆయనకు మనకు శ్రేయస్కరమైనది చెయ్యకపోతే మన ఇష్టాయిష్టాలను బట్టి ఆయన మాట వినం, ఆయన చేసినది శ్రేయస్కరమని అనుకోం. ఆయనే ఒకరి కాలికురుపును 10 జన్మలెందుకు, 10 రోజులు చాలు అని నివృత్తి చేశారు. అందుకని ఏది చేసినా మనం బాగుపడతాము అనుకుంటేనే ఆయన చేస్తాడు, లేకపోతే చెయ్యడు. మనం చెడ్డ కర్మలు చేస్తాం, దాని ఫలితం అనుభవిస్తాము. ఆ ఫలితాన్ని అనుభవించకుండా ఆయన కాపాడాలంటే మనం అటువంటి పనులు ఇక ముందు చెయ్యకుండా ఉండే బుద్ధి తెచ్చుకుని ఉండాలి. అప్పుడే ఆయన కాపాడుతాడు. మనం మంచిగా మారకపోతే ఆయన ఎందుకు చెయ్యాలి, ఎందుకు చేయకూడదు అంటావేమో. ఉదాహరణకు నిన్ను మోసం చేసిన వాడే ఉన్నాడనుకుందాం. అతన్ని బాబా కర్మఫలం అనుభవించకుండా రక్షించారు. అప్పుడేం జరుగుతుంది? నేను ఎలా ఉన్నా రక్షించటానికి బాబా ఉన్నారు కనుక ఎలాగైనా ప్రవర్తించవచ్చు అనుకుంటాడు. అంతేకాక తాను చేసినవన్నీ సరైనవే కనుకనే బాబా నన్ను కాపాడారు అని కూడా అనుకుంటాడు. ఇంకా ఏదైనా అంటే నాలో లోపాలుంటే సర్దిద్దుకోమని బాబా చెప్పేవారే కదా, కనుక నేను చేసేవి సరి అయినవేనని కూడా అంటాడు. అందుకని ఈ శిక్షలన్నీ కూడా మనలో సరి అయిన మార్పు రావటానికే బాబా చేస్తారు. అయితే నువ్వన్నట్లు ఆయన అటువంటి వాళ్లకే ఎక్కువగా చేస్తున్నట్లు ఉన్న మాట నిజమే. చూస్తుంటే అది నిజమేనని అనిపిస్తుంది. తమ ప్రవర్తనలో ఎట్టి మార్పు రాని వాళ్లకు కూడా బాబా ఎంతో మేలు చేస్తున్నారు. కానీ అది ఆయన ఇష్టముండి చెయ్యరు. పిల్లలు పట్టుబడితే మనకు ఇష్టం లేకపోయినా చాక్లెట్లు ఇచ్చినట్లు ఇస్తాడు. దాని ఫలితం వాళ్ళు అనుభవించవలసిందే. ఉదాహరణకు ఒకడు ఒక ఉద్యోగం తనకు కావాలని పట్టుపట్టాడు. ఆ ఉద్యోగం అతనికి మంచిది కాదని, ఇబ్బందులు వస్తాయని బాబాకు తెలుసుననుకుందాం. అందుకని ఆ ఉద్యోగం అతనికి రానివ్వరు. కానీ ఇతడు పట్టుబట్టి పారాయణం చేస్తున్నాడు. అతడంతా పట్టుబట్టాడు కనుక ఆ ఉద్యోగం ఇప్పిస్తారు. కానీ ఆ తర్వాత వచ్చే ఇబ్బందులకు అతడే బాధ్యుడు. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఆ అమ్మాయి భర్త చనిపోయాడు. బాబా మాట వినకుండా అదే సంబంధం చేసినందులకు ఫలితం ఆ అమ్మాయి అనుభవించవలసిందే కదా. అంతేకాక ఇలా ఆయన కోరికలను నెరవేర్చటం వలన కలిగిన ఇలాంటి ఫలితాలను బట్టి కానీ, లేక తాము కోరుకున్నది నెరవేర్చినందులకు కృతజ్ఞతతో కానీ ఆయనపై భక్తి కలిగి ఆయనపై విశ్వాసం కలగటానికి అవకాశం ఉంది కదా. అందుకని ఆయన మనకు శ్రేయస్కరమైన దానినే చేస్తారు అన్న విశ్వాసం ఉండాలి. అంతటి విశ్వాసం ఎలా కలుగుతుంది మాస్టారు? అందుకు ఆయన చరిత్ర సాయిలీలామృతం పారాయణం చేయాలి. ఊరికే పారాయణం చేస్తే చాలదు. ఆయన లీలలను స్మరించుకుంటుంటే మనకే తెలుస్తుంది, ఎవరూ చెప్పనక్కర్లేదు. అప్పుడు ఆయన పట్ల భక్తి పెరుగుతుంది, విశ్వాసం పెరుగుతుంది. రాను రాను మనకు ఆయన ఏం చేసినా చెయ్యకపోయినా ఆయన పట్ల మన భావం చలించదు.
ఆయన మీద భక్తి పెరిగిన కొద్దీ ఆయన వద్దన్న పనులు చేయలేకపోతాము. ఆయన చెయ్యమన్నది చెయ్యకుండా ఉండలేకపోతాము. క్రమంగా అందరిలోనూ బాబాను చూడటం అలవాటయ్యి మనం అనుకున్న గమ్యానికి చేరగలుగుతాము. ఇప్పుడు చెప్పు, దీనిలో నీ సాధనకు అంతరాయం ఎక్కడ ఉందో? అందుకని మనకు లక్ష్యం మీద ఆసక్తి ఎంత దృఢంగా ఉంటుందో అంతగా సాధన కొనసాగుతుంది. అందుకని బాహ్య పరిస్థితులు ఎప్పటికీ అడ్డురావు కాబోవు అన్నింటికీ. అందుకని బాహ్య పరిస్థితులు ఎప్పటికీ అడ్డుగావు కాబోవు అన్నింటికీ మన మనస్సే ప్రతికూలము. కాబోవు అన్నింటికీ మన మనస్సే ప్రతికూలము, మనస్సే అనుకూలము. అందుకే పెద్దలన్నారు, మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయే అని. అందుకేనోయ్ నేను చెప్పేది, ముందు మనకేది కావాలో తెలుసుకోవాలి, దానిని ఆయన ఇవ్వగలరు అన్న విశ్వాసం ఉండాలి. ఆ తరువాత ఆయన చెప్పిన మార్గాన్ని అనుసరించాలి. అప్పుడు గమ్యం తప్పక చేరుతాము. పూజ్యశ్రీ మాస్టర్ గారి అమృత వాక్కులు విన్న అక్కడి వారంతా ఆశ్చర్యానందల చకితులయ్యారు. ప్రశ్నించిన ఆ భక్తుడు భక్తిభావంతో పూజ్యశ్రీ మాస్టర్ గారితో ఇలా అన్నాడు, మాస్టారు, మాకు ఇంత వివరించి మీరు చెప్పే వరకు ఏమీ తెలియదు. ఇక నుంచి మీరు చెప్పినట్లు చెయ్యటానికి తప్పక ప్రయత్నిస్తాను అని పూజ్యశ్రీ మాస్టర్ గారికి నమస్కరించి సెలవు తీసుకున్నాడు. అందరూ కూడా అదే సంకల్పంతో వెళ్ళి ఉంటారని అనుకుంటాను. జై సాయి మాస్టర్.